నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే నాటుకోళ్ళ పెంపకం గురించి అయితే ఈ వీడియో తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళైతే కంపల్సరీ అయితే చూడండి. ఎందుకంటే నాటుకోళ్ళతో ఎలా బిజినెస్ స్టార్ట్ చేయాలి, చాలామంది నాటుకోళ్ళతో కూడా వేల వేల రూపాయలు అయితే సంపాదించుకుంటున్నారు. వాళ్ళు ఎలా స్టార్ట్ చేశారు, వాళ్ళు ఎలా సంపాదించుకుంటున్నారు, కోళ్ళను ఎక్కడికి వెళ్ళి తేవాలి, ఎక్కడ అమ్మాలి అనే దాని గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. కంపల్సరీ అయితే మన వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళు మాత్రం కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఏంటంటే నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. మీ లైక్ కొట్టడం వల్ల నా వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. ఓకే, అసలు విషయం ఏంటంటే నాటుకోళ్ళ పెంపకం. ఈ బిజినెస్ విలేజ్లో ఉండే వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతుంది, సిటీలో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. కానీ ఎవరైతే విలేజ్లో ఉంటారో వాళ్ళకైతే ఈ బిజినెస్ అయితే బాగా సెట్ అవుతుంది విలేజ్లో ఉండే వాళ్ళకు. ఇంకా చదువుతో సంబంధం లేదు, చదువు వచ్చినా చదువు రాకపోయినా, ఆడోళ్ళైనా మొగోళ్ళైనా, వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, దేంతో సంబంధం లేదు. కొంచెం ఇంటి దగ్గర ఒక గజం, ఒక గుంట ప్లేస్ ఉన్నా, 2 గుంటల ప్లేస్ ఉన్నా కూడా 100% సక్సెస్ అవుతుంది. విలేజ్లో ఏంటి అంటే చాలామందికి విలేజ్ బావి దగ్గర ఇండ్లు ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళకి 100% బాగుంటుంది. వాళ్ళ కోసం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. చాలామంది జాబ్ లేదు, జాబ్ లేదు, జాబ్ లేదు, ఏదైనా ఒక పని ఉంటే బాగుండని చాలామంది అయితే యువత చూస్తున్నారు. ఇంకా ఏంటి అంటే మీ పని మీరు చేసుకుంటూ కూడా ఈ బిజినెస్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ నేనున్నాను, నా డ్యూటీకి నేను వెళ్తాను, మళ్ళీ కోళ్ళు పెంచుకుంటాను. అలాగే ఈ బిజినెస్లో కూడా మీకు ఏదైనా చిన్న చిన్న జాబ్ ఉంటే ఆ జాబ్ చేసుకుంటూ ఈ కోళ్ళు పెంచుకోవడం వల్ల ఇంకా కొంచెం మీకు హెల్ప్ అవుతుందని నా కాన్సెప్ట్. ఫస్ట్ కోళ్ళలో చాలా రకాల కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తే ఆసిల్ క్రాసులు ఉన్నాయి, ఆసిలు ఉన్నాయి, డీపీలు ఉన్నాయి, ఇంకా సోనాలి ఉన్నాయి, వనరాజాలు ఉన్నాయి, గిరిరాజాలు ఉన్నాయి, ఇంకా BV 380 ఎన్నెన్నో చాలా అయితే మార్కెట్లో ఉన్నాయి. ఇవన్నీ చేయబట్టి ఏంటి అంటే ఈ నాటుకోళ్ళు అనేది అంతరించిపోతుంది. నాటుకోళ్ళు తక్కువైపోయినాయి, ఇప్పుడు క్రాసులన్నీ ఎక్కువైపోయినాయి. కాబట్టి ఆటోమేటిక్గా ఇప్పుడు ఏమైందంటే నాటుకోళ్ళకి మాత్రమే డిమాండ్ ఉంది. నాటుకోళ్ళు దొరకట్లేదు. ప్యూర్ నాటుకోళ్ళు దొరకాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ టైంలో చేయాల్సింది ఒకటి ఏంటంటే ప్యూర్ నాటుకోళ్ళనే డెవలప్ చేయాలి. చాలామంది యూట్యూబ్ చూసి కోళ్ళు తెచ్చుకుంటున్నారు, కానీ అవి ఏం కోళ్ళు ఏంటి అని తెచ్చుకోవట్లేదు, ఏదో కోళ్ళు తెచ్చుకుంటున్నారు, వాళ్ళు నష్టపోతున్నారు. అలా కాకుండా ప్యూర్ నాటుకోళ్ళు ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళకి మాత్రం 100% ఓన్లీ ఒక 10,000 పెట్టి ఒక సంవత్సరానికి 75,000 సంపాదించుకోవచ్చు. ఒక 10,000 ఉంటే సరిపోతుంది. ఎందుకు అంటే ఈ 10,000తోటి ప్యూర్ నాటుకోళ్ళు ఒక పెట్టెలు ఒక 20 తెచ్చుకోండి, పుంజులు ఒక 3 తెచ్చుకోండి. ఒక 3 పుంజులు 20 పెట్టెలకు సరిపోతుంది.
దీనికి పెద్ద షెడ్ కట్టే అవసరం లేదు, షెడ్ కోసం మీరు డబ్బులు పెట్టే అవసరం కూడా లేదు. కేవలం ఒక చిన్న గుడిసె చేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న గుడిసె చేసుకొని దానిపైన తాటాకులు కానీ గడ్డి కానీ ఏదో ఒక కప్పేసుకోవాలి, కోళ్ళకి ఎండగొట్టకుండా నీడుండేలాగా జస్ట్ ఇట్లా ఒక చిన్న గుడిసె చేసుకుంటే సరిపోతుంది. దానికి పెద్ద షెడ్ కట్టి డబ్బులు వేస్ట్ చేసుకొని ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. కేవలం ఒక చిన్న గుడిసె చేసుకోండి. కుక్కలు కోళ్ళని ఎత్తుకపోకుండా చుట్టూ జాలి ఉంటుంది కదా, ఫినిషింగ్ ఉంటుంది కదా, అలాంటి జాలి ఏమన్నా సెక్యూరిటీ కోసం పెట్టండి. ఎందుకంటే చాలామంది విలేజ్లలో ఏమవుతుందంటే కుక్కలు ఎత్తుకుపోతూ ఉంటాయి. అలా కుక్కలు ఎత్తుకపోతే పెంచుకునే వాళ్ళ నష్టం అవుతుంది కాబట్టి దానికి ఒక చిన్న జాలి పెట్టండి. కోళ్ళు అందులో ఉండేటట్టే చూసుకోండి. అలా ఉండేటట్టు చూసుకుంటే మీకు సెక్యూరిటీ బాగుంటుంది. కేవలం 20 పెట్టెలు 3 పుంజులు తీసుకొచ్చి అవి షెడ్లో పెట్టండి. వాటికి ఖర్చు పెద్ద ఖర్చు ఏమి ఉండదు. చిన్న కోడి పిల్లలతో అయితే ఫామ్ స్టార్ట్ చేయొద్దు, పెద్ద పెద్ద కోళ్ళతోటే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే కోడి పిల్లలలో చాలా మోసాలు జరుగుతున్నాయి. అందరూ కూడా యూట్యూబ్లో మా దగ్గర ప్యూర్ నాటు కోడి పిల్లలు ఉన్నాయని చెప్పి అవి కాకుండా వేరే వేరే కోడి పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇస్తున్నారు. ఆ కోడి పిల్లల్ని చిన్న ఫస్ట్ రోజు అప్పుడు, సెకండ్ రోజు అప్పుడు మనం ఐడెంటిఫై చేయలేము. అవి పెరిగినాక పెద్దగా అయినాక అప్పుడు తెలుస్తుంది, అయ్యో మనం నష్టపోయినామని. అందుకోసమని నేను ఏం చెప్పేది అంటే అట్లా నష్టపోవద్దు. మీరు కంపల్సరీ పెద్ద గుడ్లకు వచ్చే కోళ్ళని తెచ్చుకోండి. అది ఎక్కడ తెచ్చుకోవాలంటే విలేజ్లలో చాలామంది దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి. సిటీలలో లేవు కానీ విలేజ్లలో చాలా నాటుకోళ్ళు అయితే ఇంకా ఉన్నాయి. ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ దగ్గరతో మాట్లాడి ఒక డబ్బులు ఎక్కువైనా పర్లేదు కానీ తెచ్చుకొని ఫామ్ స్టార్ట్ చేసుకోండి. మీరు కోళ్ళ ఫామ్కి వెళ్ళి మళ్ళీ కోళ్ళు తెచ్చుకోవద్దు, అక్కడే మోసాలు జరుగుతున్నాయి. విలేజ్లోకి వెళ్ళి, విలేజ్లో చాలా నాటుకోళ్ళు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చుకొని వాటికి మంచిగా బయో బూస్టర్ స్ప్రే చేసుకొని మీరు ఏదైతే కోళ్ళ ఫామ్ పెట్టాలనుకున్నారో ఆ గుడిసెలు వేసుకోండి. వేసుకున్నాక అవి ఆటోమేటిక్గా గుడ్లు పెడతా ఉంటాయి. గుడ్లు పెట్టంగానే మీరు గుడ్లను అమ్ముకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఒకవేళ మీరు గుడ్లను అమ్ముకున్నారంటే మీ ఫామ్ తొందరగా సెట్ అవ్వదు, లేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే గుడ్లు అమ్ముకుంటే ఒక 10 రూపాయలు వస్తాయి, 15 రూపాయలు వస్తాయి. అదే కోడిపిల్ల అమ్ముకుంటే 50 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుడ్లు అమ్ముకునే ప్రయత్నం చేయకండి. అలాగే కోడిపిల్లలు కూడా అమ్ముకోకండి. మనం కోళ్ళ ఫారం పెట్టగానే ఇవాళ పెట్టగానే రేపు పొద్దున డబ్బులు రావాలంటే రావు. మనం ఒక 1 ఇయర్ వాటిని చాదాలి. మనకు ఒక డబ్బులు కనిపించాలంటే 1 ఇయర్ మనం వెయిట్ చేయాలి కదా. కోడి గుడ్లు పెట్టగానే అమ్ముకుంటే వస్తుంది, ఒక 10 రూపాయలు 15 రూపాయలు వస్తుంది. అది ఏం యూజ్ అవుతుంది? ఏం యూజ్ అవ్వదు, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి కోడిగుడ్లన్నింటినీ జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కోడిగుడ్లు ఒక 100 అయిన తర్వాత వాటిని ఏం చేయాలంటే చిన్న ఇంక్యుబేటర్ కొనుక్కోవాలి. చిన్న ఇంక్యుబేటర్ ఉంటాయి, ఒక 200 కెపాసిటీ ఇంక్యుబేటర్స్ ఉంటాయి. చిన్న ఇంక్యుబేటర్ కనుక తెచ్చుకుంటే, ఎందుకంటే కోళ్ళకు న్యాచురల్గా పొదిగిస్తే మంచిదే కానీ టైం వేస్ట్ అవుతుంది. అది 21 డేస్ అందులో కూర్చోవాలి, తర్వాత అది ఒక 2-3 నెలలు దాంతో తిప్పుకుంటుంది. ఇదంతా అయ్యేసరికి 4 నెలల టైం వేస్ట్ అవుతుంది. అట్లా టైం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే మాత్రం చిన్న ఇంక్యుబేటర్ తెచ్చుకోవాలి. చిన్న ఇంక్యుబేటర్ తెచ్చుకుంటే కోడిగుడ్లు మొత్తం అందులో పెట్టుకుంటే మీకు ఏమవుతుందంటే టైం సేఫ్ అవుతుంది, షార్ట్ టైంలో తొందరగా సక్సెస్ అవుతారు.
అందులో పెట్టి ఇంక్యుబేటర్లో పెట్టి మంచి కంపెనీ ఇంక్యుబేటర్ తెచ్చుకోవాలి. చాలామంది ధరలు తక్కువ అవుతున్నాయని ఎక్కడెక్కడో చిన్న చిన్న వాళ్ళు వీళ్ళు తయారు చేసి అక్కడ తెచ్చుకున్నారు. అవి అయితే అయితేనే అయితే, లేకుంటే ఫెయిల్ అవుతానే, కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. అలా కాకుండా కంపెనీ ఇంక్యుబేటర్ తెచ్చుకోండి. కంపెనీ ఇంక్యుబేటర్ తెచ్చుకుంటే మాత్రం మీకు ఏమవుతుందంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మళ్ళీ మీరు కోడి పిల్లలు పెట్టగానే వాటిని అమ్ముకోవద్దు. ఆ కోడి పిల్లల్ని కూడా పెద్దగా చేసుకోవాలి. వాటికి ఏ ఫీడ్ వేయాలి, ఏ మెడిసిన్ వేయాలి, ఏ వ్యాక్సిన్ వేయాలి, అది ఇది చాలామందికి తెలియదు. తెలియకనే కోళ్ళకు వైరస్ వచ్చి చచ్చిపోతున్నాయి. ఇవన్నీ మీకు తెలియాలంటే నా వీడియో చూసి ఎవరైతే ఫామ్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి నేను కంపల్సరీ గైడ్ చేస్తాను. వాళ్ళకి నా సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే నా ఛానల్తో స్టార్ట్ చేశారు కాబట్టి, నన్ను నమ్ముకొని స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళకి నా సపోర్ట్ ఉంటుంది. సో నేను వాళ్ళకు మాట్లాడతాను, వాళ్ళకి అన్నీ ప్రాపర్గా గైడ్ చేస్తాను. ఇన్ని సంవత్సరాలు అయితే నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా ఫ్రీగానే అందరికీ అన్నీ చేశాను. ఇప్పుడు అట్లా కాదు, ఎవరైతే నా ఛానల్ చూసి ఫామ్ నాటుకోళ్ళు స్టార్ట్ చేసుకుంటారో వాళ్ళ దగ్గర నెలకి 200 రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. నెలకి కేవలం 200 రూపీస్ ఉంటుంది. సో ఎవరైతే 200 రూపీస్ నాకు పే చేస్తారో వాళ్ళకి నేను ఒకటి గ్రూప్ తయారు చేస్తాను. అందులో అన్ని అప్డేట్స్ అందులో ఉంటాయి. వ్యాక్సిన్ ఎలా వేయాలి, మెడిసిన్ ఎలా వేయాలి, బ్రూడింగ్ ఎలా పెట్టాలి, ఫీడ్ ఏది ఇవ్వాలి, అన్ని టోటల్గా అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చేస్తాను. ఎందుకంటే చాలామంది కోళ్ళు వైరస్ వచ్చి చచ్చిపోతున్నాయి. మీరు కష్టపడి పెంచుకొని ఆ కోళ్ళన్నీ వైరస్ వచ్చి చచ్చిపోతే మళ్ళీ మీకు నష్టం అవుతుంది. అలా కాకుండా ఉండడానికి ప్రాపర్గా వ్యాక్సిన్స్ ఏం వేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ నేను మీకు గైడ్ చేస్తాను. నెల నెలకి 200 రూపీస్ అయితే పే చేయాలి. ఎవరైతే పే చేస్తారో వాళ్ళందరికీ ఒక వాట్సాప్లో గ్రూప్ తయారు చేస్తాను. వాళ్ళతో రోజు కాంటాక్ట్లో ఉంటాను. వాళ్ళకి మంచి మార్కెటింగ్ కూడా, పెద్ద అయిన తర్వాత నేను ఎక్కడ అమ్మిపియాలో కూడా నేనే చెప్తాను. కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు నాటుకోళ్ళను. సో ఆ నాటుకోళ్ళ మార్కెటింగ్ ఎలా చేయాలనేది అది కూడా నేనే చెప్తాను. ఆ రెస్పాన్సిబిలిటీ కూడా నాదే. ఓకేనా? మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడ నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ పెట్టండి. I will pay 200 అని పెట్టండి. నేను 200 పే చేస్తానని పెట్టండి. వాళ్ళతో నేనే కాల్ చేసి మాట్లాడతాను. వాళ్ళ నెంబర్లన్నీ ఒక డైరీలో రాసుకుంటాను. వాళ్ళకి ఒకటి వేరే నెంబర్ ఉంటుంది, వాళ్ళకి ఇస్తాను. వాళ్ళకి వ్యాక్సిన్స్ కావాలన్నా, మెడిసిన్స్ కావాలన్నా, ఫీడ్ కావాలన్నా, ఏది కావాలన్నా నేను పంపిస్తాను. నేను పంపిస్తానంటే ఫ్రీగానే పంపించను, డబ్బులు తీసుకొని పంపిస్తాను. ఓకేనా? ఫ్రీగా అంటే నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చి ఇవ్వాలి కాకపోతే ఎవరైతే నా ఛానల్ చూసి స్టార్ట్ చేస్తారో వాళ్ళకి నా సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ నేను హెల్ప్ చేస్తాను. అంటే వ్యాక్సిన్ అయితేంది, మెడిసిన్ అయితేంది, ఫీడ్ అయితేంది, ఏది కావాలన్నా కూడా నేను పంపించగలుగుతాను. ప్లస్ వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడతాను. దానికి మాత్రం మీరు నెలకి 200 మాత్రం పే చేసి అయితే ఉంటుంది. ఓకేనా? అది మీరు ఎక్కువ అనుకుంటారా తక్కువ అనుకుంటారా మీ ఇష్టం. నేనైతే తక్కువనే అనుకుంటున్నాను. మీ ఫామ్ల దగ్గరికి అయితే నేను రాను, కాకపోతే వీడియో కాల్లో మాట్లాడతాను, ఫోన్ మాట్లాడతాను, ఏదైనా వాట్సాప్లో ఫొటోస్ వీడియోస్ పంపిస్తే ఏ మెడిసిన్ ఇవ్వాలని చెప్తాను. దానికోసమే నెలకు 200 అవుతుంది. అయినా 200 పోయినా పర్లేదు అనుకుంటే మాత్రం మీరు నాకు వాట్సాప్లో నేను 200 పే చేస్తానని మెసేజ్ పెట్టండి. నేనే మీకు కాల్ చేసి మాట్లాడతాను. మీకు తప్పకుండా గైడ్ చేస్తాను. బర్డ్స్ ఎక్కడున్నాయి, ఏడికెళ్ళి తీసుకురావాలి, ఎక్కడ అమ్మాలి, పిల్లలు ఎలా తయారు చేయాలి, ఈ ప్రతి ఒక్క విషయం గురించి రెగ్యులర్గా మీతో ఉంటాను. ఓకేనండి. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. ఈ ఓన్లీ మీరు ఒక 10,000 పెట్టుబడి పెడితే ఒక సంవత్సరం కనుక మీరు వెయిట్ చేస్తే తప్పకుండా మీకు ఒక 50,000 నుండి 1,00,000 రూపాయల బెనిఫిట్ అయితే మీకు ఉంటుంది. తప్పకుండా నన్ను ఫాలో అవ్వండి. Thank you.